విజయవాడ నుంచి అయోధ్య వెళ్లే ఆస్థా ఎక్స్ప్రెస్ రైలు Tirupati రైల్వే స్టేషన్కు చేరుకోగా ఐఆర్సీటీసీ ప్యాకేజీ ప్రయాణికులకు రైల్వే శాఖ అధికారులు ప్రత్యేక సదుపాయాలు కల్పించారు. విజయవాడ నుంచి వచ్చిన అయోధ్య వెళ్లే ఆస్థా ఎక్స్ప్రెస్ రైలు ఆదివారం సాయంత్రం 6:40 Tirupati రైల్వే స్టేషన్ నుండి బయలుదేరింది. కాగా ఐఆర్సీటీసీ ప్రత్యేక ప్యాకేజీ ద్వారా ప్రయాణించే వారికి గుంతకల్ డివిజన్ కమర్షియల్ డిపార్ట్మెంట్ వారు సీటింగ్, మంచినీటి సదుపాయం, కోచ్లలో ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించిన వారు మాత్రమే ప్రయాణించేలా ప్రయాణికులను సమన్వయం చేసి తగిన ఏర్పాట్లు చేశారు. ఐఆర్సీటీసీ తరపున ప్రయాణికులకు ట్యాగ్ లైన్లు సమకూర్చారు. ఆదివారం ఉదయం 11 గంటలకు విజయవాడలో బయలుదేరిన ఈ ఆస్థా ఎక్స్ప్రెస్ రైలు ఫిబ్రవరి 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు అయోధ్య చేరుకుంటుంది. అన్ని స్లీపర్ కోచ్లు మాత్రమే ఉన్న ఈ రైలు ఉభయ తెలుగు రాష్ట్రాలలోని ఎర్రగుంట్ల, గుత్తి, కర్నూలు, కాచిగూడ రైల్వే స్టేషన్లలో ఆగుతుంది. Tirupati లో 236 మంది, గుత్తిలో 200 మంది, కర్నూలులో 360 మంది ప్రయాణికులు సౌత్ సెంట్రల్ రైల్వే ఐఆర్సీటీసీ ప్రత్యేక ప్యాకేజీ ద్వారా అయోధ్యకు ప్రయాణిస్తున్నారని రైల్వే అధికారులు తెలియజేశారు.